ఒకడు పొద్దున్న లేచి చూసేటప్పటికి పక్కింట్లో మెర్సిడెస్ బెంజ్ కారు ఉంది. ఆశ్చర్యపోయాడు. పక్కింటి వాడు దాన్ని కడుగుతున్నాడు. వీడు షాక్ అయ్యాడు. షాక్ అయ్యా పక్క ఏ- ఏరా ఏంటి ఇది సడన్గా కారు వచ్చిందంటే, "ఆ, మా అన్నయ్య నాకు ప్రజెంట్ చేశాడు బర్త్డే గిఫ్ట్గా, ఎందుకంటే మా అన్నయ్య బాగా డబ్బున్నవాడు, బాగా సంపాదించాడు, నేనంటే చాలా ఇష్టం, అందుకని మెర్సిడెస్ బెంజ్ కార్ని నా బర్త్డేకి ప్రజెంట్ చేశాడు. ఎరా ఏ ఈర్ష్యగా ఉందా నన్ను చూస్తుంటే, అంటే మాలాంటి అన్నయ్య నీకు కూడా ఉంటే బాగుండు అనిపిస్తోందా అన్నాడు. అప్పుడు ఇతను అన్నాడు, లేదురా, నేనే ఆ అన్నయ్యనయ్యి ఇలా కార్లు ఇస్తే బాగుండేది అనిపిస్తున్నాను. మనం మన కోసం బతకడం ఎప్పుడైతే ప్రారంభించామో ప్రకృతి కూడా మన వదిలేస్తుంది. Because he can look after himself. So save nature, it will save you. వృక్షో రక్షతి రక్షిత అంట. ప్రకృతి కూడా సేమ్ ఫిలాసఫీ పెడుతుంది. నువ్వు పక్క వాళ్ళ కోసం చూసుకో, నిన్ను నేను చూసుకుంటాను అంటాడు పరమాత్మ.